BIGGBOSS 8 telugu last mega chief టాస్క్లో భాగంగా ఈరోజు ఆటో టాస్క్ పెట్టడం జరిగింది. అయితే ఆటో టాస్క్లో మెగా చీఫ్ కంటెండర్లు ఐదుగురు కూడా ఆటోలో ఎక్కి లాస్ట్ బజర్ వరకు ఎవరు ఉంటారో వాళ్ళకి ఆర్డర్ వైజ్ పాయింట్లు వస్తాయి. అలాగా విష్ణు, పృథ్వీ, రోహిణి, టేస్టీ తేజ, యష్మి ఐదుగురు ఆటో ఎక్కి కూర్చున్నారు. అయితే ముందుగా టేస్టీ తేజను కిందకి దింపేయడం జరిగింది. నెక్స్ట్ రోహిణిని కూడా కింద పడేశారు. ఇక మిగిలిన యష్మి, పృథ్వీ, విష్ణుప్రియలను రోహిణి అంది, ఎవరెవరిని తోసుకుంటారో నేను చూస్తా అంటూ. అప్పుడు వెంటనే విష్ణు పృథ్వీని యష్మిని కిందకు తోసేమంది. తర్వాత విష్ణుయే పృథ్వీ సహాయంతో యష్మిని కిందకు తోసేసింది. అప్పుడు యష్మి చాలా ఎమోషనల్ అయింది. పృథ్వీ, నేను నీకు సపోర్ట్ చేశా, నేను తోయలేదు, అయినా సరే నువ్వు నన్ను తోసేసావు అంటూ ఎమోషనల్ అయింది. అప్పుడు పృథ్వీ, యష్మి ఎమోషనల్ అవ్వకు, ఇది గేమ్ అంటూ చెప్పాడు. నేను చూస్తా మీ ఇద్దరిలో ఎవరెవరిని తోసుకుంటారో అని యష్మి అంది. ఆ మాటలకు రోహిణి, యష్మి అది జరిగే పని కాదు అని అంది. వెంటనే విష్ణుప్రియ ఫైర్ అయింది. ఏం మాట్లాడుతున్నావు రోహిణి, ఇప్పుడే నీ క్యారెక్టర్ గురించి తెలుస్తుంది అని అంది. ఆ మాటలకు కోపం వచ్చిన రోహిణి విష్ణుప్రియ భాగోతం మొత్తం బయట పెట్టేసింది. క్యారెక్టర్ గురించి నువ్వు మాట్లాడుతున్నావా, నువ్వే చెప్పావు ముందు నాకు. ఫస్ట్లో నిఖిల్ ట్రై చేశాను, నిఖిల్ నాకు పడలేదు, అందుకే నేను పృథ్వీ వైపు ఉన్నాను అని చెప్పి చెప్పావు, నీ క్యారెక్టర్ గురించి నువ్వు చూసుకో అంటూ చెప్పింది. ఆ మాటలు విన్న నిఖిల్ అవాక్కయ్యాడు. తర్వాత విష్ణుప్రియ రోహిణి దగ్గరికి వెళ్ళి, నువ్వు నన్ను నామినేషన్స్లో లేవు, అయినా ఇప్పటి వరకు ఎందుకున్నావో అర్థమైంది అంటూ చెప్పావు అని విష్ణుప్రియ అంది. ఆ మాటలకు రోహిణి, నేను నామినేషన్లో లేవని అనలేదు, అన్నానా అంటూ నిఖిల్ అడిగింది. అలాగ అనలేదు అని నిఖిల్ చెప్పాడు. అయితే విష్ణుప్రియ ఇంకేదో మాట్లాడబోతుంటే రోహిణి చెప్పింది, ఇక్కడ నేను చెప్పిందంతా ఉన్నది ఉన్నట్లు చెప్పాను, నువ్వు నాకేం చెప్పావో నేను అదే చెప్పాను, లేనివేవి కల్పించుకొని చెప్పలేదు అని అంది. ఆ మాటలకు వెంటనే నోరు మూసుకొని విష్ణుప్రియ బయటకు వెళ్ళిపోయింది. అయితే ఇక్కడ రోహిణి చెప్పింది నిజమే, ఎందుకంటే ఫస్ట్ నుంచి బిగ్ బాస్ ఫాలో అయిన వాళ్ళందరికీ అర్థమవుతుంది విష్ణుప్రియ నిఖిల్ వైపే ముందు క్లోజ్గా ఉండడం స్టార్ట్ చేసింది. అయితే నిఖిల్ అయితే విష్ణుప్రియని దూరం పెట్టాడు. ఆ తర్వాత నుంచి విష్ణుప్రియ పృథ్వీతో క్లోజ్గా ఉండడం మొదలెట్టింది. అయితే ఇప్పటి వరకు చూసినట్లయితే పృథ్వీతో ఉన్న తన ఇష్టం నిజమే అని, రియల్ లవ్ అని అందరూ నమ్మారు. కాకపోతే తన గేమ్ ఆడుతుందేమో అన్న అనుమానం ఎలిమినేట్ అయి బయటకు వచ్చేసిన అభయ్ మాటలు వింటే అర్థమవుతుంది. ఎందుకంటే అభయ్ కూడా ఏం చెప్తున్నాడంటే, విష్ణుప్రియ ఓన్లీ కంటెంట్ కోసమే అలా చేస్తుందని హౌస్లో ఉన్నప్పుడు మాకు చెప్పిందని ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అసలు ఎందుకు రోహిణి విష్ణుప్రియల్లో ఎవరు కరెక్ట్ అనిపిస్తుంది? విష్ణుప్రియ ఓన్లీ కంటెంట్ కోసమే ఇలా చేస్తుందని మీలో ఎంతమంది అనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.